ఎంతో సంపాదిస్తున్నాను, ప్రతిరోజు అన్ని వేస్ చూస్తున్నాను, కానీ నాకు మనీ సేవ్ చేయలేకపోతున్నాను, డబ్బులు చెట్లకు కాయట్లేదు, కష్టమే ఫలి. ఇలాంటివి మీరు కూడా విన్నారా? మీ చిన్ననాటి నుంచి ఇప్పటి వరకు వినడమే కాకుండా మీ ఇంట్లో వాళ్ళకు కూడా చెప్తూ వస్తున్నారు కదా, కష్టపడితేనే డబ్బులు వస్తాయి, కష్టే ఫలి, ఉట్టిగా డబ్బులు రావు, చెట్లకు డబ్బులు కాయట్లేదు. ఇలాంటి లిమిటింగ్ బిలీఫ్స్ని మీరు కేవలం 15 నిమిషాల్లో తీసేసేయాలి అని అనుకుంటున్నారా? ఎస్, ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు manifestation power retreat offline event హైదరాబాద్లో కండక్ట్ చేస్తున్నాము. తప్పకుండా మీరు జాయిన్ అయ్యి advanced hypnotherapy, neuro linguistic techniques థెరపీస్తో మీరు ఇలాంటి లిమిటింగ్ బిలీఫ్స్ని శాశ్వతంగా పర్మనెంట్గా మీరు డెలీట్ చేసేసి మనీని ఎంతో ఇష్టంగా ఆహ్వానించండి. ఇంకెందుకు ఆలస్యం, Manifestation Power Retreat ఈవెంట్కి మీరు అటెండ్ అవ్వాలనుకుంటే మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోండి. Thank you.